అనకాపల్లి హోంమంత్రి వంగలపూడి అనిత కామెంట్స్ కొప్పుగుండుపాలెం మైనర్ బాలిక హత్య ఘటన దురదృష్టకరం నిందితుని కోసం ప్రత్యేక పోలీస్ బృందాలు రంగంలోకి దిగాయి ఎట్టి పరిస్థితుల్లో నిందితుడిని పట్టుకుంటాం ఈ కేసులో పోలీసులు నిర్లక్ష్యం ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం సీఎం చంద్రబాబుతో మాట్లాడి కుటుంబానికి న్యాయం చేస్తాం చీరాల ఘటనలో కూడా నిందితుడిని ముప్పై ఆరు గంటల్లో పట్టుకున్నాం గాంజాయి డ్రగ్స్పై ఉక్కుపాదం మోపుతున్నాం చోటు చేసుకుంది ఒక అమ్మాయిని మైనర్ బాలికని తొమ్మిదో ధర చదువుతున్న ఒక మైనర్ బాలికని అతి కిరాతకంగా హత్య చేయడం అనేది మనందరూ కూడా చూస్తున్నాము అక్కడ ఆల్రెడీ టీమ్స్ కూడా దాని మీద వేస్తున్నాము ఎస్పీ గారితో నేను ఇన్ఫర్మేషన్ తెలిసిన వెంటనే ఎస్పీ గారితో నేను మాట్లాడి పొజిషన్ ఏంటని కూడా కనుక్కోవడం జరిగింది విషయం ఏంటంటే ఏదైతే ఒక అమ్మాయి ఇంతకు ముందు ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టి పోక్సో యాక్ట్ పోక్సో చట్టం ద్వారా అబ్బాయి జైలు కూడా వెళ్ళాడు మొన్న రిమాండ్ కూడా పంపించారు మోన రీసెంట్ గా ఒక పది రోజులు పదిహేను రోజుల క్రితం అతను జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చాడు వచ్చిన తర్వాత అమ్మాయిని హత్య చేయడం జరిగింది దానికి సంబంధించి ఇంచుమించుగా పద్దెనిమిది పేసీల వాంగ్మూలం కూడా ఇంచుమించు వాంగ్మూలం అనేది ఒక లెటర్ కూడా పెట్టున్నాడు అక్కడ అతనైతే ఇప్పుడు మనకి పరారులో ఉన్నాడు ఎట్టి పరిస్థితుల్లోని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా సుమారుగా ఎనిమిది తొమ్మిది బృందాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అన్ని బృందాలు కూడా ఈరోజు అతనికి పట్టుకోవడానికి ప్రయత్ ప్రయత్నం కాదు ఎట్టి పరిస్థితులు పట్టుకొని తీరుతాయి ఎందుకంటే ఎవరు చట్టం ముందు ఎవరు కూడా తప్పించుకునే పరిస్థితికి లేదు డెఫినెట్ గా ఎవరైతే హత్య చేశాడో అతన్ని ఇమీడియట్ గా మేము పట్టుకునే ప్రయత్నం కాదు పట్టుకుని తీరుతాం డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద ఆరా తీయడం జరిగింది నాతో మాట్లాడడం జరిగింది డెఫినెట్ గా ఎట్టి పరిస్థితుల్లోని నిందితుడు ఎవరైతే ఉన్నాడో అతి తొందరగా వీలైతే ఈ రోజు రేపట్లోనే నిందితుడిని పట్టుకుని అరెస్ట్ చేసే పరిస్థితి పని చేarlo yani ఎక్కడ అని చెప్పేసి హియర్ జైన్ జరిగింది అయినా సరే పట్టించుకోలేదు లేద మా కంపల్సరీగా నిజంగా అదే గనక జరిగితే నిజంగా అమ్మాయి దగ్గర నుంచి కంప్లైంట్ వెళ్ళి ఆ పోలీసులు కనుక పట్టించుకోలేదన్న సంగతి తెలిస్తే డెఫినెట్ గా ఏ పోలీస్ అయితే ఆ పోలీసు చర్యలు తీసుకుంటాం అందులో అక్కడ ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి లేదు కానీ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అటువంటి పరిస్థితి ఏమీ లేదు చాలా సడన్ వచ్చి అతను హత్య చేసి వెళ్ళాడు అన్నది మాకు వచ్చిన లేదమ్మా నిజంగానే వాళ్ళ బ్రదర్ కూడా చాలా ఇనిషియేషన్ తీసుకున్నాడు ఇంతకు ముందు కూడా తను బెంగళూరులో పనిచేసేవాడు ఇనిషియేషన్ తీసుకుని ఈ అబ్బాయి దించు ఇరవై ఆరు సంవత్సరాలు అమ్మాయిని అమ్మాయి చూస్తే పదమూడు సంవత్సరాల వయసు అవతల నిందితుడు ఎవరైతే ఉన్నాడో అబ్బాయితో కూడా ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల వయసు సో ఈ సిచ్యువేషన్స్ లోనే వాళ్ళ అన్నయ్యకి చాలా సేఫ్ గార్డ్ చేశాడు కానీ దురదృష్ట అమ్మాయిని కాపాడుకోలేకపోయారు కానీ ఎట్టి పరిస్థితుల్లో నిందితుని అయితే గా కంపల్సరీగా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాం ఇటువంటి పరిస్థితుల్లో అమ్మాయికి అమ్మాయి చిన్నపిల్ల మైనర్ బాలిక అమ్మాయికి ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయ శాఖలు అన్ని కూడా అందిస్తాం ఆ కుటుంబాల విషయం ఏంటంటే మేము మేము చాలా సందర్భాల్లో చెప్పున్నాము సంఘటనలు జరుగుతున్నాయి సంఘటనలు జరుగుతున్న సందర్భంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా ఫర్మ్గా ఉన్నారు లాస్ట్ టైం మీరు చూసారు చీరాల సంఘటన జరిగింది చీరాల సంఘటన జరిగిన తర్వాత సుమారుగా ముప్పై ఆరు గంటల నిందితులు పట్టుకుని మేము రిమాండ్ కూడా పంపించుకోవడం జరిగింది ఎక్కడ ఏమి జరిగినా చాలా యాక్టివ్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేస్తున్నారు ఎక్కడ జరగకుండా ఉండే బాధ్యత కూడా తీసుకుంటున్నాం ఈ వీటన్నిటికీ కూడా మూల కారణం గాంజాయి మత్తులో చాలా మంది చేస్తున్నారు డ్రగ్స్ మత్తులో చేస్తున్నారు కాబట్టి వాటిని పూర్తిగా ప్రక్షాళన చేయడానికి ఒక క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసుకుని మొన్ననే మేము టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం ఒక టోల్ ఫ్రీ నెంబర్ అన్ని కూడా ఏర్పాటు చేస్తాం దిశ చట్టమే లేదండి చట్టం లేని దాని గురించి మీరు మాట్లాడుకోవడం అనవసరం ఫస్ట్ థింగ్ దిశ చట్టం అనేది లేదు కాబట్టి దిశ చట్టం గురించి మాడుకోవాల్సిన అవసరం లేదు ఇప్పుడున్న చట్టాలను బలోపేతం చేసుకునే మనం ఫర్దర్ గా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకునే బాధ్యత తీసుకుంటాం న్యాయ సలహాలు కూడా మేము న్యాయ నిపుణుల సలహాలు కూడా మేము తీసుకుంటాం